ఎట్లుంది? రెండు బొట్లు వేసింది, కమ్మలు వేసింది.
నాకు సిగ్గేస్తుంది నిజంగా.
అబ్బా చూడు ఎట్లా, పైకి చూడు, పైకి చూడు. I love you చెప్తుంది బాబు, I love you చెప్తుంది బాబు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వు వదిలేసావు కదా! దానికి మించి ఎక్కువ ఇష్టం.
ఇష్టం ఇష్టం. నువ్వు తనలకైతే బ్రేకప్ చెప్పు కదా నాకైతే.
హుహు.
షూరా?
నేను దానంత ఫాల్తూ దాన్నయితే కాదు.
నా గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు ఇంకా నమ్మకం లేరా? నమ్మకం లేరా? దగ్గర రా కొంచెం దగ్గర. నమ్మకం లేరా? ఇంత ఇంత సరిపోరా? Hey guys, welcome to Dareseries. Guys, previous వీడియోలో చాలా కామెంట్స్ వచ్చినాయి. సో అలాగే టాప్ కామెంట్ అనేది ఇప్పుడు మనం చేస్తున్నాము. సో ఇక్కడ కామెంట్ చూస్తున్నారా? సో ఇక్కడ కామెంట్ వచ్చేసి గోపాల్, ఇది ఇద్దరం చేద్దాం రా, నాకు మంచి అనిపించింది.
ఏమన్నా ఫస్ట్ చెప్పన్నా కామెంట్, నేను చూడలేదు.
చూడలే, ఇక్కడ ఉంది చూడు కామెంట్. కామెంట్ ఏంటంటే గైజ్, అన్నోన్ అమ్మాయి దగ్గరికి వెళ్ళేసి నాకు బ్రేకప్ అయ్యింది, నా గర్ల్ ఫ్రెండ్కి నువ్వు గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేయాలి అని చెప్పేసి ఉంది కామెంట్.
ఓకే, అంటే నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అనుకో, నా గర్ల్ ఫ్రెండ్ నా గర్ల్ ఫ్రెండ్కి ఇంకో నా గర్ల్ ఫ్రెండ్ అని ఇంట్రొడ్యూస్ చేయాలా?
ఓకేనా? ఇంట్రడ్యూస్ చేసు గారు ఒక వీడియో తీసుకోవాలి, అర్థమైందా?
ఓకే అర్థమైందా?
నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ లెక్క ప్రిటెండ్ చేస్తావా అని చెప్పేసి ఆమెతో వీడియో తీసుకోవాలి.
నా గర్ల్ ఫ్రెండ్ లెక్క కొద్దిసేపు యాక్టింగ్ చేయమని చెప్పాలి. ఏ అమ్మాయి చేస్తుందన్నా నువ్వు కామెడీ చేస్తావా?
ఇది ఎవరు చేస్తారో వాళ్ళకి ట్వంటీ థౌజండ్ రూపీస్ రా, అన్నోన్ అమ్మాయి దగ్గరికి వెళ్ళేసి. ఏమంటావు?
ట్వంటీ థౌసండ్ అంటే ఆలోచించాల్సి వస్తుంది. ఓకే చేద్దాం.
కమాన్, సేమ్ సేమ్ డేర్ ఇద్దరం కలిసి చేద్దాం రా, ఓకేనా?
ఓకే
డన్, నేను వెళ్తున్నా. Excuse me ma'am,
చెప్పండి.
యాక్చువల్లీ ఏంటంటే నాకు బ్రేకప్ అయింది మ్యామ్, గర్ల్ ఫ్రెండ్ లేదు, గర్ల్ ఫ్రెండ్ నన్ను బ్రేకప్ చేసుకుంది.
ఓకే.
తనకి ఆల్రెడీ ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. తను నన్ను ఆ వీడియోస్ పంపించి నాకు కొంచెం జలాయించిపిస్తుంది. సో ఒక్కటి ఏంటంటే మీరు కూడా నా గర్ల్ ఫ్రెండ్ లెక్క యాక్ట్ చేస్తారా ప్లీజ్?
నో.
Please ma'am.
అహా! లేదు లేదు.
అమ్మ అందరు నో నో చెప్తున్నాడేం రా, నాకు అర్థమైతే లేరు. అరే ప్లీజ్ చేంజ్ చేద్దాం దా, ప్లీజ్ చేంజ్ చేద్దాం.
హాయ్ మ్యామ్, మీతో మాట్లాడొచ్చా two minutes? Just serious matter ma'am, please. దేని గురించి కాదు, ఒక హెల్ప్ గురించి అంతే, ఇంకేం లేదు. మనీ గిని నేను ఏం అడగను మ్యామ్, ఒక చిన్న హెల్ప్. యాక్చువల్లీ ఏంటంటే నా బ్రేకప్ అయ్యి వన్ మంత్ అవుతుంది, ఓకేనా? నేను మిమ్మల్ని ప్రపోజ్ చేయడానికే కూడా రాలేదు, టెన్షనే పడకు, ఓకేనా? ట్రీట్ మీ లైక్ నీ అన్న అనుకుంటావు, నీ ఫ్రెండ్ అనుకుంటావు, నీ ఇష్టం. యాక్చువల్లీ ఏంటంటే నాకు బ్రేకప్ అయ్యి వన్ మంత్ అవుతుంది.
అండగా చేసుకోను
ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ ఇద్దరి మధ్యలో. సో తను వేరే అబ్బాయిని చూసుకుండే నాకు వీడియో పంపించింది మ్యామ్. తను ఏమని పంపించిందంటే, ఈయన నా నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పేసి వీడియో పంపించింది. సో నాకు ఒక చిన్న హెల్ప్ ఏంటంటే నాకు నా ముఖానికి ఏ అబ్బాయి అమ్మాయి పడతలేదు. సో నువ్వు నా గురించి ఒక్క వీడియో చేయగలుగుతావు అంటే యాజ్ ఎ గర్ల్ ఫ్రెండ్గా, నా గర్ల్ ఫ్రెండ్
నాకు సిగ్గు వేస్తుంది.
నేనేమంటున్నా, నీకేం ప్రాబ్లం రా, నీకేం ప్రాబ్లం రా. నేను ఏమంటున్నా అంటే ప్లీజ్ ఒక్క రిక్వెస్ట్, ఎందుకంటే నాకు ఆ హార్ట్ బ్రేకింగ్ మీకు అర్థం కాదు మ్యామ్. ఒక అబ్బాయితో తిరుగుతున్న గర్ల్ ఫ్రెండ్ అంటే ఎంత బాధ అనిపిస్తుంది సార్. ఆ వీడియో నాకు పంపిస్తే ఎంత బాధ అనిపిస్తుంది. నేను కూడా ఒకటి ఏమనుకుంటున్నా అంటే మీ వీడియో ఒకటి పంపించాను అనుకోండి, తను కూడా కొంచెం నేను ఎట్లా పెయిన్ అవుతున్నానో తను కూడా అట్లా ఫీల్ అవుతుంది అని చెప్పేసి. దాని తర్వాత మేము కలిసినప్పుడు చెప్పేస్తాం, ఒక చిన్న వీడియో తీసుకున్నాను రోడ్డు పైన ఒక అమ్మాయితో అని. మ్యామ్ మీ కాలు మొత్తం
లేదు
ప్లీజ్ ఒక
మా మమ్మీ వాళ్ళు చూసారంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
కానీ నా గర్ల్ ఫ్రెండ్కి పంపిస్తాను, ఇంకెవ్వరికి పంపించా.
తను ఎవరికైనా చూపిస్తే
ఎవరికి చూపెడతారు, ఎవరికి చూపెట్టది. అప్పుడు మేము నేను వచ్చి మీ ఇంట్లో చెప్తా ఒకవేళ ప్రాబ్లం ఏమన్నా ఉంటే.
Fifteen minutes later.
ఒక వన్ మినిట్ వీడియో షూర్ కదా? Thanks ma'am. ఒక వీడియో తీసుకుంటాను నేను.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
మూసుక్కుచ్చరా పూల సొక్క.
ఏయ్ Sweetie,
Ha inti. Yen hira ne bada.
తను నా గర్ల్ ఫ్రెండ్, అర్థమైందా?
అయ్య బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
నువ్వు పోతే ఓవే, చూసినా నీకంటే ఇంత అందమైన అమ్మాయిని నేను పట్టుకున్నాను. ఏమన్నావే నువ్వు నన్ను? నా ముఖానికి ఒక్క అబ్బాయి దొరకరని చెప్పేశాను, నా ముఖానికి ఒక్క అబ్బాయి దొరకరని చెప్పేశాను. ఇప్పుడు ఈ అమ్మాయి ఎట్లా దొరికిందే? నువ్వు తిట్టావా స్వీటీని?
అసలు ఇంత మంచి అబ్బాయిని ఎట్లా వదిలేసావు? నువ్వు మళ్ళీ కావాలనుకున్నా రాడు. అంటే నీకు లక్ లేదు.
లక్ లేదు. సో ఈమెకి లక్ ఉంది కాబట్టి ఈమె నాతోటి ఉంది, అర్థమైందా? తనని నీకంటే ఎంత బాగా చూసుకుంటా తెలుసా లైఫ్లో. సో ఎంత ఎంత క్యూట్ ఉంది,
బుద్ధుందారా నీకేమన్నా?
ఎంత క్యూట్ ఉంది చూసావా?
ఈరోజు నేను మీకు చూపించే రెసిపీ నిమ్మకాయ పులిహోర.
నువ్వు నీ ముఖం ఎప్పుడైనా అద్దంలో చూసుకోవే బేవకూఫ్ దానా
ఏంటి బ్రో అంత మాట
చిరానా. నీ వల్ల నేను పిచ్చోనై తిరుగుతా అనుకున్నావా? అనే చూసినా ఎంత మంచి గర్ల్ ఫ్రెండ్ని మట్టి పటాయించాను, చూసినా యాటిట్యూడ్ ఎట్లుందో.
నిమ్మకాయ పులిహోరకి కావలసిన పదార్థాలు ఉడికించి పెట్టుకున్న అన్నం,
చూపెట్టు, ఫేస్ చూపెట్టు, దాని ముఖానికి దానికి అర్థం కాలేదు. నీ అమ్మ ఫాల్తు రెక్కను.
దానికి నా ముఖం చూపించడం ఏంటి?
అంటే తెలియాలి కదా.
వదిలేసింది కదా.
వదిలేసింది, తెలియాలి కదా. సో నేనంటే నీకు ఇష్టం కదా. చెప్పు ఎంత ఇష్టమో చెప్పవా? చెప్పు ఎంత ఇష్టమో చెప్పవా?
అన్నాన్ని పొడి పొడిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం.
నువ్వు వదిలేసావు కదా, దానికి మించి ఎక్కువ ఇష్టం.
ఇష్టం ఇష్టం. నువ్వు తనకైతే బ్రేకప్ చెప్పు కదా నాకైతే. షూరా?
నేను దానంత ఫాల్తు దాన్ని అయితే కాదు.
చూసినావా, ఇది నా గర్ల్ ఫ్రెండ్. నువ్వు కుళ్ళి చేస్తావో ఏడ్చి చేస్తావో, నువ్వు సూసైడ్ చేసుకుంటే చేసుకో. నువ్వు చూపెట్టినావు చూసినావు వీడియోలో నీ గర్ల్ ఫ్రెండ్ నీ బాయ్ ఫ్రెండ్ని ఆ డాష్ లెక్కన ఉన్నాడు. నీ అమ్మ ఇట్లా మెయింటైన్ చేస్తున్నావు ఫాల్తుదానా. గర్ల్ ఫ్రెండ్ ఒకసారి చేతి ఉంది, అర్థమైందా? నా గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు ఇంకా నమ్మకం లేరా? నమ్మకం లేదా? దగ్గర కొంచెం దగ్గర. నమ్మకం లేరా? ఇంత ఇంత సరిపోరా?
టూ మచ్ రా, టూ మచ్.
సావు. Ma'am thank you so much ma'am, thank you so much. నేను నా గర్ల్ ఫ్రెండ్కి పంపించేస్తాను, మీకేం ప్రాబ్లం లేదు కదా? ఓకేనా?
మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ మా పేరెంట్స్ ఎవరైనా చూస్తే నిజమో అనుకుంటారు.
నేను డిలీట్ డిలీట్ చేసేస్తాను. ఆహా, నేను ఏం చేస్తాను అంటే పంపించేసి మళ్ళీ నేను డిలీట్ చేసేస్తాను మ్యామ్, ఓకేనా? Not a problem, ఓకేనా? Thank you so much ma'am, thank you so much. చెప్తాను, నిజంగా నా నంబరే. నీకేమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి మేడం, ఓకేనా? ఓకేనా?
మళ్ళీ తను ఎవరికైనా పెట్టి ఏమైనా చేయాలి, మీకే కాల్ చేసి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చేస్తా.
కాల్ చేయండి. షూర్. నా పేరు vinaykuyya, ఓకేనా? Thank you so much ma'am.
Phone మాట్లాడుతున్నారా మేడం? యాక్చువల్లీ మాట్లాడచ్చా? ఫ్రీ ఉన్నారా?
లేదండి, బిజీగా లేదండి బిజీగా.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఫ్రీ ఉన్నా అంటే కొంచెం మాట్లాడాలి.
What
ఆ?
ఏమైంది?
ఏం లేదు, యాక్చువల్లీ నాకు గర్ల్ ఫ్రెండ్ ఉండేది.
ఏం చేద్దామంటావు మరి?
తను నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నది వేరే అబ్బాయిని.
ఏం మాట్లాడుతున్నావు?
ఆహా, నాకు నాకు గర్ల్ ఫ్రెండ్ ఉండే,
ఓకే,
That I think వాటో what.
నన్ను మోసం చేసి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకున్నది. అంటే తను రోజు నాకు వీడియో కాల్స్, ఫొటోస్ చేస్తా, ఇగో ఈయన మా ఆయన, ఇగో ఈ మా మా నాన్న
దానికి నేనేం చేయాలి?
అంటే చెప్తున్నా మేడం, మీరు తప్పుగా ఏమి అనుకోకండి. అయితే తను నాకు ఇంత బాధ పెడుతుంది కదా, నా మనసుకి, నాకు నా హార్ట్కి ఎంత బాధ పెడుతుంది కదా, నా గుండెకి, నా గుండెకాయకి, నా ఊపిరితిత్తులకు ఎంత బాధ పెడుతుందంటే అంత బాధ పెడుతుంది. నా ఊపిరితిత్తులకు ఎంత బాధ పెడుతుందంటే అంత బాధ పెడుతుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఆమె నా అంత టార్చర్ నాకు ఇస్తుంది కదా ఆమెని, నేను కూడా ఆమెకు వీడియో కాల్ చేసి ఇట్లా ఇగో ఈమె మా పిల్ల అని చెప్పేసి ఒక్క మాట చెప్తా మేడం.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఏం మాట్లాడుతున్నారండి మీరు?
అంటే అర్థం చేసుకోండి మేడం, ఎందుకంటే
ఇలాంటివన్నీ మా ఇంట్లో ఒప్పుకోరండి.
ఆహా, మీ ఇంట్లో కాదు, మీ ఇంటికి నేను రాను కదా, జస్ట్ వీడియో కాల్లో
ఇది తెలిస్తే పేరెంట్స్ తిడతారు కదా.
ఎట్లా తెలుస్తుంది ఇప్పుడు వీడియో కాల్లో పెడితే?
పెద్ద స్కెచ్చే.
మీకు అర్థమైందా? నువ్వు వీడియో కాల్లో ఇట్లా చేస్తా ఇగో ఈమె మా పిల్ల అని చెప్పేసి అంటే ఆమె కాలుతుంది అంతే. జస్ట్ ఆమె కాలాలని నేను చేస్తున్నా, అంతకు మించి ఏం లేదు.
నాకు నచ్చవండి.
ఒట్టు నీ మీద ఒట్టు కావాలంటే చేద్దాం. మీకు అర్థమైంది కదా, ఏం కాదు. వీడియో కాల్ చేసి వీడియో కాల్ చేస్తా, వీడియో కాల్ లేపుతలేదు మేడం. హాయ్ అని చెప్పండి. ఒక్క నిమిషం మేడం, మరి వీడియో కాల్ లిఫ్ట్ చేస్తలేదు. ఆమెకు మనం వాట్సాప్లో పంపిద్దాం మేడం, సరేనా? ఆమెకు మనం వాట్సాప్లో పంపిద్దాం, సరేనా మేడం? ఆమెకు వాట్సాప్లో పంపిస్తా ఈ వీడియో నేను. మనం క్లోజ్గా ఉన్నట్టు బిహేవ్ చేయాలి, ఓకేనా? అంటే నువ్వు నిజంగా నా లవర్ అన్నట్టు అట్లా బిహేవ్ చేయాలి మేడం, ఏం కదా.
ఏదో తేడాగా ఉందేంటి?
చూసినావా మా పిల్ల ఎట్లుంది? రెండు బొట్లు వేసింది, కమ్మలు వేసింది.
నాకు సిగ్గేస్తుంది నిజంగా.
అబ్బా చూడు ఎట్లా, పైకి చూడు, పైకి చూడు. I love you చెప్తుంది బాబు, I love you చెప్తుంది బాబు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చెప్పు మేడం, ఏం కాదు చెప్పు. చూడు మా పిల్ల I love you చెప్తా చూడు నాకు, చెప్పు. చెప్పండి మేడం, చెప్పండి మేడం. మళ్ళీ మళ్ళీ ఈ వీడియో మళ్ళీ కట్ చేయాలి మనం ఇప్పుడు, మళ్ళీ కట్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు ఆమెకు నేను వీడియో పంపాలా వద్దా? ఇప్పుడు ఆమె నన్ను ఇంత, ఇప్పుడు ఒక్కటి మేడం, మీరు ఒక నేను ఒక అబ్బాయిగా నా మనసు మీరు అర్థం చేసుకోండి, అర్థమైందా? ఎందుకంటే ఎంత బాధలలో ఉన్నానో నా మనసుకు తెలుసు, మీకేమైనా తెలుసా?
నాకెలా తెలుస్తుందండి?
మీకు తెలియదు కదా మేడం. అందుకే నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి. ఒక బిచ్చగాడికి ఇట్లా ఇంత ఐదు రూపాయలు హెల్ప్ చేసినా అనుకో. దా చెప్పు మేడం. ఏ పిల్ల చూసినావా మా పోరు ఎట్లుంది చెప్పు. Love you,
Love you, love you.
love you too baby, love you too. మా పిల్ల ఎట్లుంది, ఇట్లుంటుంది, అర్థమైందా? సో ఈ పిల్లకి అన్నీ వచ్చు వంట, ఏం బీరకాయ వండడం వచ్చు, కాకరకాయ వండడం వచ్చు, చికెన్ వండడం వచ్చు, మటన్ వండడం వచ్చు, పప్పు వండడం కూడా వచ్చు. నీకేమొచ్చే? నీకు మ్యాగీ చేయడం కూడా రాదు. ఇలా నీకేమేమి వచ్చు చెప్పు.
నాకేం రావు కదా, నాకేం రావు కదా.
అంటే ఇట్లా చెప్పు వీడియోలా ఆమె ఆమెకు పంపిస్తా ఇది.
అన్నీ వచ్చండి, అన్నీ వండడం వచ్చు.
అన్నీ అనడం వచ్చు. అది మా పిల్ల అంటే పెళ్ళి ఎప్పుడు మన
పెళ్ళేంటి పెళ్ళేంటి
వీడియోలో
అలా ఎలా చెప్తారండి?
మీరు ఇట్లా సీరియస్ అయితే ఎట్లా అండి? మీకు చిన్న వీడియో కూడా తీయలేరు మీరు. తీయనిస్తారా తీయనియరా?
పెళ్ళి ఏంటండి? ఇప్పటి వరకు ఓన్లీ లవర్తో చేయొచ్చు అవుతారన్నారు, మళ్ళీ పెళ్ళి అంటారు.
సారీ మేడం, మీరు మీరు చేయలేరు మేడం, ఇది మీరు కూర్చోండి, మీరు చేయలేరు, ఇది నాకు అర్థమైపోయింది. I'm sorry, మీరు నాకు హెల్ప్ చేయలేరు. అండ్ మీరు హెల్ప్ చేస్తారు అనుకున్నా, కూర్చోండి.
హెల్ప్ హెల్ప్ ఏంటండి?
సారీ మేడం, సారీ, మీరు డిస్టర్బ్ చేసినా కదా, సారీ.